హాయ్ అండి, Satya terrace gardening స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇగోండి మా మిద్దె తోటలో ఫ్లవర్స్ బాగా వచ్చాయండి. మీరు కూడా చూసి ఆనందిస్తారని ఫ్లవర్స్ అన్నీ వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. మా మిద్దె తోట కూడా చిన్నగా చూపిస్తున్నాం కదండి. మిద్దె తోట ఎలా ఉందో, మా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఇగోండి చూడండి, శంకు పువ్వులు, చందనం కలర్ మందారం పువ్వులు, మందారాలు అన్ని అన్ని కలర్స్ మాకు పూస్తున్నాయండి ఫ్లవర్స్. చాలా బాగుంటుంది. మార్నింగ్ లేవగానే వేరంగాను ఎంత వేరం పూజ చేసుకుందామా అనిపించేటట్టు. చూసారా చందనం కలర్ మందారం, అవి కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయండి. రెడ్ మందారాలు కూడా ఎక్కువ వస్తున్నాయి. పంచముఖి మందారాలని పెద్ద మందారాలండి, ముద్ద మందారం కూడా అంటారు కదా, అవి కూడా ఎక్కువ పూస్తున్నాయి చాలా ఎక్కువ. ఇగోండి కనకాంబరం మందారం, మందారాల్లో రెడ్లోనే నాలుగైదు కలర్స్ ఉన్నాయండి. ఇగోండి కొద్దిగా చిన్నగా కుంకుమ కలర్ మందారం అంటారు కదా, ఆ మందారం ఇది. పంచముఖ మందారం అంటే ఇంకా పెద్దగా ఉంటుందండి ఆ ఫ్లవరు. ఈరోజు అది పుయ్యలే పూసినట్లేదు. ఇగోండి పసుపు మొక్కకు కూడా చూడండి, చక్కగాను పసుపు మొక్కకి కూడా ఫ్లవర్ వచ్చింది. ఎంత మంచి స్మెల్ వస్తుందండి మిద్దె తోటలో. పసుపు పసుపు మొక్కకి ఫ్లవర్ వస్తే మిద్దె తోట చాలా స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇగోండి ఆల్మండ్ ఫ్లవర్స్ అంటారు కదా, ఎల్లో గన్నేరు అని కూడా అంటారు. ఇవి చూడండి చక్కగా ఎక్కువగా వస్తున్నాయి. నేను తేనెటీగలు రావాలని పువ్వులు అవి అయితే పూజకు కొయ్యలేదండి, ఉంచేసాను. బీరపాదులు అన్నీ పూత పూత వచ్చాయి, అందుకని బటర్ఫ్లైస్ తే అన్నీ తేనెటీగలు అన్నీ రావాలని ఆ పువ్వులు అయితే కొయ్యకుండానే వదిలేస్తున్నాను ప్రతిరోజును. చూసారా, మాకు హైబ్రిడ్ కనకాంబరం, దేశవాళీ కనకాంబరం అన్నీ ఉన్నాయండి. చక్కగా కనకాంబరాలు అయితే బాగా పూస్తున్నాయి. నేనైతే ఆ పువ్వులు హార్వెస్ట్ చేసుకుందుకు కూడా నాకు ఇది అవ్వట్లేదు, తీరిక దొరకట్లేదు. నేను హార్వెస్ట్ చేయలేదు, కానీ చేస్తే త్రీ డేస్కి ఒకసారి లక్ష్మీదేవికి దండ అవుతుందండి పెద్దగానే. కానీ అలా చెట్లకే విడిచిపెట్టేస్తున్నాను కనకాంబరం పువ్వులు. చూసారా బీరపాదులు చక్కగా పాకుతున్నాయండి, అంతా పూత పిండితోనే ఉన్నాయండి. ఇగోండి పసుపు, పచ్చిమిర్చి కూడా బాగా వస్తుందండి. ఇగోండి చెట్టు చిక్కుడు కూడా చెట్టు నిండా పూత పింద పూత పిందులు వచ్చాయండి చక్కగాను. కొంచెం ఇవి వచ్చింది, గొంగళి పురుగు వచ్చింది, కానీ అవన్నీ తీసాను. తీసాక మొక్క బాగానే కాయలు వస్తున్నాయండి, చక్కగా బాగున్నాయి. ఇగోండి చూడండి వైట్ ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే ఎన్ని కలర్స్, చాలా మార్నింగ్ లేవగానే ఆ పువ్వులు తెంపుకుంటేనే చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుందండి. అందుకని కొద్దిగా పూల మొక్కలన్నీ పెంచండి, చక్కగా ఇంటికి అందము ఆనందం రెండూ ఉంటాయండి. ఇగోండి గులాబీలు కూడా బాగా మాకు వైట్ గులాబీ, రెడ్ గులాబీ అన్నీ ఉన్నాయి. చక్కగా రోజ్ ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి. ఇగోండి చూడండి, వైట్ ఫ్లవర్స్ ఎన్ని వచ్చాయో, రెడ్ తక్కువ వచ్చాయి ఈరోజు. అదండి చూడండి, గ్రీన్ చిల్లీ ఎంత బాగా వచ్చాయో చక్కగాను. ఒక ఐదారు మొక్కలు వేసానండి మా మిరప మొక్కలు. అన్నింటికి పూత పిందె బాగా వచ్చింది. చూసారా ఎంతెంత కాయలు వచ్చాయో చక్కగాను. పచ్చిమిర్చి మనకి ఎక్కువ రెగ్యులర్గా యూజ్ అవుతుంది కదండి, అందుకని ఒక ఆరు మొక్కలు పెట్టాను. ఆరు మొక్కలకి కూడా పూత కాత వచ్చిందండి. ఇదిగోండి కొన్ని ఫ్లవర్స్ ఇక్కడ కోసుకున్నాం మిద్ది మీదవి. కిందన ఎక్కువ ఉంటాయండి, ఇంకా రెడ్ మాకు చాలా ఉంటాయి. చిట్టు మందారాలు కూడా పూసాయి ఈరోజు. చిట్టు మందారాలు, కుంకుమ కలర్ మందారం, రే డార్క్ మళ్ళీ కనకాంబ కుంకుమ కలరు రేఖ మందారం అన్నీ ఉన్నాయండి. చూసారు ఈ నందివర్ధనం ఎంత బాగుంటుందో, పెద్ద నందివర్ధనం అండి. దళసరా బాగా బాగుంటాయండి. దండ కుడితే భలే అందంగా ఉందండి. నేను ఈసారి కుట్టేటప్పుడు చూపిస్తాను, మొన్న మర్చిపోయి చూపించలేదు. చక్కగానే ఇగోండి మా సపోటా ప్రస్తుతానికి ఇప్పుడిప్పుడే పూత వస్తుందండి సపోటా అయితే. ఇంకా సపోటాకైతే పెద్దగా కాయలు దిగలేదు, పూత వచ్చింది ఇప్పుడే. ఈ ఎల్లో ఫ్లవర్స్ మాత్రం చాలా అందంగా ఉన్నాయి కదండి అవి. ఈ ఎల్లో ఫ్లవర్స్ మిద్దె తోటలో ఎప్పుడూ ఉండాలి.
అమౌంట్ వేసి రిటర్న్.
ఎల్లో ఫ్లవర్స్ ఉంటే పాలినేషన్కి మనకి మరి ఇది ఉండదు, పాలినేషన్ బాగా జరుగుతుంది, అన్నీ వస్తాయి. అంటే ఫ్లవర్స్ ఎన్ని.